ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. చాలామంది పెంపుడు జంతువులనే కాదు, క్రూర మృగాల్ని కూడా పెంచుకోవటం నేటి సమాజంలో మనం చూస్తున్నాం. పులులను పెంచుకుంటున్నారు, సింహాలను పెంచుకుంటున్నారు, విష సర్పాలను పెంచుకుంటున్నారు. వారు వాటిని ఏ విధంగా పెంచుకుంటున్నారు అంటే, వాటిని సాధుపరిచి వాటిని పెంచుకుంటున్నారు. ఈ ప్రకృతిలోని ప్రతి జంతువును, ప్రతి పక్షిని మనము సాధు చేయవచ్చు. కానీ మానవుడు సాధుపరచలేని ఒకటి ఉందండి. అదే మనలోని కఠినమైన పదునైన పళ్ళ మధ్యలో ఉన్నటువంటి మెత్తటి నాలుక. ఈ విషయాన్ని యాకోబు భక్తుడు మనకు ఇలాగు తెలియచేస్తాడు. మృగపక్షి సర్పజలచరములలో ప్రతి జాతియు నరజాతి చేత సాధు కాజాలును, సాధు అయను, కాని ఏ నరుడును నాలుకను సాధు చేయనేరడు. అంటే మన నాలుక కొన్నిసార్లు మన మాట వినదు, మన అదుపులో ఉండదు. ఈ విషయాన్ని మీలో ఎంతమంది గ్రహించారో నాకు తెలియదు, కానీ దావీదు భక్తుడు ఈ విషయాన్ని గ్రహించి దేవునికి ప్రార్థన చేస్తాడు. నూట నలభై ఒకటో కీర్తన మూడవ చరణములో ఆ ప్రార్థన ఉంటది. యెహోవా, నా నోటికి కావలియుంచుము, నా పెదవుల ద్వారమునకు కాపు పెట్టుము. నా నోటికి కావలి ఉంచు అని దేవుణ్ణి ఎందుకు అడుగుతున్నాడంటే, తన నోటిని తాను అదుపు చేసుకోలేకపోతున్నాడు గనక. మనము కాపాడుకోలేనప్పుడే ఇతరులను కాపాడమని కోరుకుంటాం. మనము కావలి కాయగలిగినట్లయితే ఇతరుల యొక్క కావలిని మనం కోరుకోం. ఇక్కడ భక్తుడు తన యొక్క అశక్తతను తెలియచేస్తూ దేవుణ్ణి తన నోటికి కావలి పెట్టమని ప్రార్థిస్తున్నాడు. పిల్లలు, ఈరోజు చాలామంది అబద్ధాలకు అలవాటు పడిపోయారు. వెనకటికి ఒక పాస్టర్ గారట ఏది చెప్పినా అతిశయోక్తిగా చెప్తాడట. అంటే తాను పరిచర్యకు వెళ్ళాడు అనుకోండి, వెళ్ళొచ్చిన తర్వాత సంఘములో ఆ విషయాలను చెబుతూ అక్కడ ఇరవై మంది బాప్తీసం పొందితే రెండు వందల మంది బాప్తీస్మం పొందారని చెప్తాడు.
రెండు వందల మంది వస్తే రెండు వేల మంది జనం వచ్చారని చెప్తాడు. వారిచ్చే కానుకను గురించి, వారి చూపిన మర్యాదలను గురించి, వారు సమకూర్చిన భోజనాలను గురించి, వీటన్నిటిని గూర్చి అతిశయంగా చెప్పడం ఆ పాస్టర్ గారికి అలవాటు. అలాగే అద్భుతాలు జరగకపోయినా అద్భుతాలు జరిగినట్టుగా చెప్తాడు. ఇతని యొక్క అతిశయోక్తులకు ఒకటికి పది కల్పించి చెప్పే ప్రసంగాలకు ప్రజలకు విసుగొచ్చి ఒకరోజు సంఘ పెద్ద పాస్టర్ గారిని ఒంటరిగా ఉన్నప్పుడు కలుసుకొని, పాస్టర్ గారు, మీరు ప్రతిదీ అతిశయోక్తిగా చెప్తున్నారు, ఎక్కువ చేసి చెప్తున్నారు, అబద్ధాలు చెప్తున్నారు, ఇది తప్పు కదా, కనుక మీరు దీనిని మానుకోవాలి అని సంఘ పెద్ద పాస్టర్ గారిని హెచ్చరించాడంట. అప్పుడు ఆ పాస్టర్ గారు అన్నారు, బాబు, నేను అతిశయోక్తిగా చెప్పినా దేవుని మహిమ కొరకు చెప్తున్నాను అన్నాడు. అప్పుడు ఆ సంఘ పెద్ద, అయ్యా, అబద్ధాలు ఆడటం తప్పు కదండి, మీరే కదా చెప్తారు అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు అని, మరి మీరు అబద్ధాలు చెప్పటం భావ్యం కాదండి అన్నాడు. అప్పుడు పాస్టర్ గారు చాలా దీనంగా, బాబు, నేను కూడా యథార్థంగా అబద్ధమాడకుండా సత్యమే పలకాలని అనుకుంటూ ఉంటాను, కానీ అది నా వల్ల కావటం లేదు, అతిశయోక్తులు ఆటోమేటిక్గా వచ్చేస్తున్నాయి, గనుక ఈ విషయంలో నాకు మీరే సహాయం చెయ్యాలి అని అడిగాడంట. సరే, ఏ విధమైన సహాయమైనా నేను చేస్తానండి, మీరు అడగండి అన్నాడు సంఘ పెద్ద. ఏమీ లేదు బాబు, నేను ప్రసంగం చేసేటప్పుడు ఏదైనా అతిశయోక్తిగా చెప్పేటప్పుడు మీరు ఒక సిగ్నల్ ఇవ్వండి, నేను వెంటనే సరి చేసుకుంటాను అని చెప్పాడు. అప్పుడు సంఘ పెద్ద, సరేనండి, మీరు ఏదైనా ఎక్కువ చేసి చెప్పేటప్పుడు నేను ఒక దగ్గు తగ్గుతాను, అప్పుడు మీరు మీరు చెప్పిన అతిశయోక్తిని సరిచేసుకోండి అని చెప్పాడు. సరే, మరుసటి ఆదివారం ప్రసంగం స్టార్ట్ అయిందండి. మన అయ్యగారు ప్రసంగం చేస్తున్నారు. ఆయన రోజు ప్రసంగము సంసోను పట్టుకున్న నక్కలు, ఆ నక్కల యొక్క తోకలను ముడివేసి ఫిలిష్తీయుల యొక్క పొలాల్లోనికి వదలటాన్ని గురించి చెప్తున్నాడు. నక్కల యొక్క తోకలను పట్టుకొని ముడేయటం అనే విషయాన్ని గురించి మాట్లాడుతూ, తోకలు చిన్నగా ఉంటే ముడేయటానికి కుదరదు కదా, ఆ ఊర్లోని నక్కల తోకలు ఒక్కొక్క తోక యాభై అడుగుల పొడవు ఉంటుంది అని చెప్పాడు. ఈ సంఘ పెద్దకి అది అతిశయోక్తిగా అనిపించి ఒక దగ్గు దగ్గాడు. వెంటనే పాస్టర్ గారు సరి చేసుకొని, లేదండి ముప్పై అడుగులు పొడవు ఉంటుంది అని చెప్పాడు.
మళ్ళీ సంఘ పెద్ద దగ్గాడు. అప్పుడు పాస్టర్ గారు మళ్ళీ, లేదు లేదు, కనీసం ఇరవై అడుగులు పొడవు తోక ఒక్కొక్క నక్కకి ఉంటుంది అని చెప్పాడు. మళ్ళీ సంఘ పెద్ద దగ్గాడు. ఈసారి పాస్టర్ గారికి కోపం వచ్చేసిందండి. ఇదిగో సార్, మీరెంత దగ్గినా, మీరెన్ని సిగ్నల్స్ ఇచ్చినా అక్కడ నక్కల తోకలు పది అడుగులు ఉంటాయి, అంతకు మించి తగ్గించడానికి కుదరదు అన్నాడట. ప్రియులారా, అలవాటు పడిపోయినటువంటి అబద్ధాలు. ఈరోజు చాలామంది ఈ విధమైన జబ్బు చేత బాధపడుతూ ఉంటారు. వారు మాట్లాడిన మాటల్లో సత్యాలు తక్కువ ఉంటాయి, అసత్యాలు ఎక్కువ ఉంటాయి. ప్రియులారా, అబద్ధం ఆడొచ్చా ఆడకూడదా? ఏదైనా అతిశయోక్తిగా చెప్పొచ్చా చెప్పకూడదా? మనలో చాలామంది వారు తాము కొన్న వస్తువులను గురించి అబద్ధాలు చెప్తారు. దగ్గరలోని టౌన్లో కొన్న వస్తువులను చూపిస్తూ ఎక్కడో పెద్ద పెద్ద సిటీలో కొన్నట్టుగా చెప్తారు. ఐదు వందల రూపాయల వస్తువును వెయ్యి రూపాయలకు కొన్నట్టు చెప్తారు. జీతం పదివేలు అయితే ఇరవై వేలు చెప్తారు. ఇలాగ దైనందిన జీవితాల్లో ప్రతి ఒక్కరు కూడా వారి సంభాషణలు అబద్ధములతో నిండిపోయి ఉంటవి. యేసు ప్రభువారు తన బోధలో మన మాటలను గురించి ఇలాగూ ఆజ్ఞాపించాడు. మీ మాట అవునంటే అవును, కాదంటే కాదు అని ఉండవలెను. వీటికి మించునది దుష్టుని నుండి పుట్టునది. మత్తయి సువార్త ఐదు ముప్పై ఏడు. అలాగే ధర్మశాస్త్రంలో కూడా లేని వార్తను పుట్టింపకూడదు అని దేవుడు ప్రజలకు ఆజ్ఞాపించాడు. గనుక నా ప్రియ స్నేహితులారా, మన దైనందిన జీవితాల్లో మనం అబద్ధాలు మాట్లాడి సాతానికి చోటిద్దామా, లేదా నిజం మాట్లాడి దేవుని వాక్యాన్ని నెరవేరుద్దామా? నేటి నుండి సత్యం మాట్లాడటానికి ప్రయత్నం చేయండి. సత్యవంతులుగా జీవించండి. సత్య సంబంధులుగా ఉండండి. అలా ఉండుట కొరకు దావీదు వలె ప్రభువా నా నోటికి కావలి ఉంచుము అని ప్రార్థన చెయ్యండి. దేవుడు తప్పకుండా మనకు సహాయం చేసి మనలను సత్యవంతులుగా ఆయన నిలబెడతాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడా. మేమందరము మా దైనందిన జీవితాల్లో కల్పించి మాటలు మాట్లాడకుండా, అబద్ధములు చెప్పకుండా, ఉన్నదున్నట్టు మాట్లాడే కృపను మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.